హాయ్ అండి. ఈరోజు పొద్దునే కూరగాయలు ఏం లేవు, ఈరోజు ఏం వండాలి మధ్యాహ్నానికి అని చెప్పేసి తల బాదుకుంటూ అలా పెరటి వైపు చూశానండి. అంతే, పెరట్లోని చక్కగా గుత్తులు గుత్తులుగా ఒక 10 పుంజులు చిక్కుడుకాయలు కాసేసాయి. అలాగే ఒక 8 పుంజులు ఏమో వంకాయ కాసేసాయి. అబ్బా, ఇంకా రెండు వెళ్ళి తెంపుకొచ్చేసానండి. తెంపుకొచ్చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి కళాయి పెట్టేసుకుని కళాయిలో నూనె వేసేసి నూనెలో కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసేసి ఒక్క నిమిషం బాగా కుదిపేయాలి. కుదిపేసుకున్న తర్వాత దీనిలోని కట్ చేసుకున్న చిక్కుడుకాయలు వేసేసుకోండి. వేసేసుకొని దీనిపైన ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని చల్లేసేయండి. చల్లేసారనుకోండి కొంచెం మెత్తబడిపోతాయి అన్నమాట. ఇలా మెత్తబడిపోయిన తర్వాత దీనిలోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వంకాయలను వేసేసుకోండి. వంకాయలు వేసేసుకున్న తర్వాత దీంట్లోని కొంచెం ఉప్పు, కారం రెండు కూడా వేసేసి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా వేపేసుకోండి. ఇలా బాగా వేగిపోయాయి కదా వంకాయలు. ఇప్పుడు ఈ వంకాయల్లోని ఫైన్గా చాప్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసి వాటిపైన కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా మెదిపేసుకోండి. మెదిపేసుకుంటే మెత్తబడిపోద్ది.